నాకు ఒక ఫోన్ వచ్చింది, మీరు లక్ లక్కీ లాటరీలో విన్ అయ్యారు, ప పదహారు లక్షల అమౌంట్ వస్తుంది, లేదంటే కారు కావాలంటే కారు వస్తుంది అంటే నేను నిజమే అనుకున్నా, నాకు తెలియదు అప్పటి వరకు.
ఇట్లా
అమౌంటే కావాలి కారు వద్దు అంటే మీరు మాకు త్రీ ల్యాక్స్ ముందు మాకు అమౌంట్ డిపాజిట్ చేయండి, అప్పుడు మీకు అకౌంట్లో షో చేస్తా అంటే నేను three lakhs three and half lakhs నేను అమౌంట్ వాళ్ళకి డిపాజిట్ చేసిన, వాళ్ళు ఇచ్చిన అకౌంట్కి గూగుల్ పే చేయమంటే చేసిన. తర్వాత నేను చేసిన దగ్గర నుంచి వాళ్ళ ఫోన్లు కలవట్లేదు ఇంకా ఆ రోజు నుంచి. వెంటనే మళ్ళీ ఇక్కడ ఎల్బీ నగర్ పిఎస్ పోయి కేసు పెట్టిన తర్వాత సిక్స్ మంత్స్లో సార్ వాళ్ళు లక్ష్మణ్ లక్ష్మణ్ రెడ్డి సార్ వాళ్ళు పట్టించారు పట్టించారు సిక్స్ మంత్స్ తర్వాత వచ్చినాయి.
పట్టిరా? డబ్బులు వచ్చినాయా? ఎంత వచ్చినాయి మొత్తం?
నా నా అమౌంట్ నేను త్రీ అండ్ హాఫ్ మొత్తం వచ్చేసింది.
అంటే ఇప్పుడు దీంట్లో ఏంటంటే డబ్బులు పోయినప్పుడు ఎమ్మటే కంప్లైంట్ ఇవ్వాలి. ఏ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది వన్ నైన్ త్రీ జీరో. మీరు ఎమ్మటే పోయినప్పుడు one nine three zero call చేస్తే ఆ డబ్బుల్ని పుటాన్ హోల్డ్లో దాన్ని వాటిని హోల్డ్లో పెడతాం. హోల్డ్లో హోల్డ్లో పెడతారు దాన్ని, ఆ అమౌంట్ని హోల్డ్లో పెడతారు. అంటే అప్పుడు మీరు ఎమ్మటే one nine three zero call చేయడం కానీ లేకపోతే మెయిల్ కూడా ఉంటుంది, ఆ మెయిల్ అడ్రస్కు మెయిల్ చేయడం కానీ చేసినట్టయితే తప్పకుండా మీ డబ్బులు పోయిన అనుకున్నా కూడా తిరిగి వస్తాయి. ఇప్పుడు మన రాచకొండ కమిషనరేట్లో మన సార్ వచ్చినాక, సిపి సార్ సుధీర్ బాబు గారు వచ్చినాక దీని మీద దీనికి చాలా స్టాఫ్నిచ్చి పటిష్టంగా అమలు చేస్తూ ఈ ఇలాంటి కేసులల్లో ఎమ్మటే జనానికి డబ్బులు వచ్చే విధంగా ఎట్లా చేయొచ్చు అని చెప్పి అది దాని మీద చర్చించి ఇప్పుడు డబ్బులు కూడా చాలా వరకు బ్యాంకుల నుంచి డబ్బులు నిందితుల కాడ నుంచి వచ్చే విధంగా చేస్తున్నారు. సుమారుగా ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇప్పుడు వాపసు చేయడం జరిగింది. అంటే జనానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు అంటే మామూలు విషయం కాదు, ఒక్క రాచకొండ కమిషనరేట్లే. అంటే నీకు తెలంగాణలో దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు పోయినాయి. ఏడు వందల కోట్లు అంటే మీరు అర్థం చేసుకోండి, రాను రాను ఇదే ఈ నేరాలన్నిటికన్నా పెద్ద ఆర్థిక నేరం అయ్యే అవకాశం ఉంది. అంటే రేపు దేశ భద్రతకు కూడా ప్రమాదకరం.